హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా భావిస్తారు. డిసెంబర్ రెండు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో వచ్చే గురువారాలలో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పురాణాలలో వివరించారు. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అట్లాంటి వారికి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీ ఇంట ఎప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతటి శక్తివంతమైన లక్ష్మీనారాయణగా ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవిని ఎలా పూజించుకోవాలి, ఎన్ని వారాలు పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నాలుగు మార్గశిర వారాలలో మొత్తం నాలుగు గురువారాలు వస్తాయి. ఈ నాలుగు గురువారాలలో లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. భర్తకు నిండు నూరేళ్లు కలుగుతాయి. మీ ఇంట ఆపద పెరిగి మీరు ధనవంతులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. గురు వారాలలో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించి lakshmi kataksham మీ కుటుంబం పైన ఖచ్చితంగా ఉంటుంది. మార్గశిర మాసంలో డిసెంబర్ ఐదవ తేదీన మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు. మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారిపైకి నైవేద్యంగా పులగనం నివేదించాలి. డిసెంబర్ పన్నెండవ తేదీన రెండవ గురువారం అమ్మవారిని పూజించి నైవేద్యం అట్లు నివేదించి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన మూడవ గురువారం నాడు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీలో గురువారం నాడు అంటే చివరి లక్ష్మీవారం. ఈరోజు నైవేద్యంగా పులిహోర, గారెలు నైవేద్యంగా నివేదించాలి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చల్లనీటితో స్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లతో చల్లుకొని గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకలలాడేగా ముగ్గులు వేసుకుని ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది. lakshmi kataksham కలుగుతుంది. ప్రతి గురువారం రోజున ఇంటి గుమ్మం అందంగా ఉంచుకోవాలి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో శుభ్రం చేసుకొని ఆ దేవుడి ముందు ముగ్గులు వేసి పూజకు అన్ని సిద్ధం చేసుకోవాలి. మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న కుబేరుని విగ్రహాన్ని తాబేలు విగ్రహం కానీ పెట్టుకోవాలి. మీ పూజ గదిలో పెట్టుకోండి. తాబేలు అంటే విష్ణు రూపం. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీరు చేసే పూజకు లక్ష్మీదేవి సంతోషించాలి అంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి. అన్నింటికన్నా ముఖ్యంగా మార్గశిర మాసంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని కనీసం లక్ష్మీదేవి చిత్రపటం కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అట్లాంటి ఇంట్లలో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎట్లాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి. ఇక పసుపు గణపతి తయారు చేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించి ఇక గణపతి పూజ పూర్తి చేసిన తర్వాత లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి. ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం పూలు కాబట్టి ఎర్ర గులాబీలు లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా విశిష్టమైనది. లక్ష్మీ పూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి పిం బియ్య పిండితో ఒక పిండి ప్రమిదను తయారు చేసుకుని దీపానికి కుంకుమ బొట్లు పెట్టుకోండి. పిండి ప్రమిద ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులు వేసి వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకొని నమస్కారం చేసుకుని మన మనసులో ఉన్న కోరికలు చెప్పుకొని అమ్మవారికి ప్రతీకరమైన నైవేద్యం సమర్పించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. ఇక చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఐదు అక్షింతలు వేసి తలపైన అక్షింతలు వేసుకోవాలి. పూజకు ముగించుకోవాలి. ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి స్తోత్రం లేదా కనకధారణ స్తోత్రం జపించవచ్చు. ఇలా నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం ఐదుగురు ముత్తైదువులను హారతి ఆహ్వానించి తాంబూలం సమర్పించి తీసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజించి స్త్రీ గురువారాలలో అత్యంత చిరుగా ఉంటుంది. గురువారం రోజున తలకు నూనె రాసుకోకూడదు. అలాగే తల దువ్వుకోకూడదు, జుట్టు చిక్కులు తీసుకోకూడదు, తల ముడి వేసుకొని ఉండాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రించరాదు. జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారి అయినా సరే నది స్నానానికి వెళ్ళి నది స్నానం చేయ చేయలేని వారు కనీసం ఇంటి నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే నారాయణ అనే మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. సుఖవంతమైన జీవితం అనుభవిస్తారు. ఈ మార్గశిర మాసంలోనే గోపికలు కృష్ణుణ్ణి భర్తగా పొందారంట. కాబట్టి ఈ వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు విష్ణుని పూజిస్తే మీరు కోరుకున్న వ్యక్తితో వివాహం జరుగుతుందని విశ్వాసం. లక్ష్మీ నారాయణకు ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజ చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ ఎవరి ఇంట్లో జరిగితే వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రతి ఇంట్లోనూ ఈ మార్గశిర మాసంలో గురువారాలకు చాలా విశిష్టత పూజలు చేసి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో lakshmi kataksham ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారి పూజ చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.